నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prakruti. Welcome back Prakruti. ఈరోజు మన వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ పాయసం చూపించబోతున్నానండి. ఈ పాయసాన్ని రోజు చేసుకునే ఓపిక ఉండి టీ కాఫీలు తగ్గించి ఒక కప్పు ఈ పాయసాన్ని తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. ఒంటికి చలువతో పాటు పోషకాలు అందించి బలంగా మారుస్తుంది. అలాగే నొప్పులను కూడా తగ్గిస్తుంది. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడే కాదు, దేవుడికి నైవేద్యంగా లేదా ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ పాయసాన్ని ట్రై చేయండి. ఇక్కడ మనం బెల్లం, పాలు, సగ్గుబియ్యం, ఫుల్ మఖనా కాంబినేషన్తో తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో ఐరన్, కాల్షియంతో పాటు ఎన్నో పోషకాలు అందిస్తుంది. మరి ఈ టేస్టీ పాయసం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఈ పాయసం చేయడానికి సగ్గుబియ్యం నానబెట్టండి. సగ్గుబియ్యం పెద్దవి తీసుకోవాలి, చిన్న సైజు తీసుకోవద్దు. చూడండి, నేను ఇక్కడ చూయించుతున్న సైజు సగ్గుబియ్యం తీసుకొని ఒక 2 గంటల పాటు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానితే తొందరగా ఉడికిపోతుంది. పాయసం ఈజీగా త్వరగా రెడీ చేసుకోవచ్చు. నీళ్ళు పోసి నానబెట్టుకుని పక్కన పెట్టండి ఒక 2 గంటల పాటు. చూడండి, ఇప్పుడు సగ్గుబియ్యం 2 గంటల పాటు నానబెట్టుకున్నాం కదా, అవి చక్కగా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు మనం పాలల్లో వేసుకుంటే ఒక 2 నిమిషాల్లో ఉడికిపోతాయి. ఎక్కువసేపు ఉడికించుకునే పని లేకుండా. ముందుగా మనం పాయసం చేయడానికి ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో ఒక అరకప్పు నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగేలాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ పాకాన్ని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం మనం పాయసం అంతా రెడీ అయిపోయాక లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. పాయసం ఉడుకుతున్నప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అందుకే ఇలా పాకం తీసుకొని పాయసం అంతా రెడీ అయిపోయాక లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని పూల్ మఖనా వేసి లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించక్కర్లేదు, 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకొని పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో 1 లీటర్ పాలు వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. లీటర్ పాలు అంటే మనం సగ్గుబియ్యం తీసుకునే క్వాంటిటీని బట్టి పాలు తీసుకోవాలి. నేను ఒక 100 గ్రాముల వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను, అందుకే లీటర్ పాలు తీసుకున్నాను. నేను ఇంకా వాటర్ అది ఏమీ వేయలేదు. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. లీటర్ పాలు తీసుకొని అవి మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం అందులో వేసి ఒక 3-4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనం నానబెట్టుకున్నాం కదా 2 గంటల పాటు సగ్గుబియ్యం చాలా త్వరగా ఉడికిపోతాయి. అందుకే ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుదాం. ఇవి ఉడికేసరికి ఒక 10 బాదం పప్పులు, ఒక 10 జీడిపప్పు పలుకులు నేను ఫ్రై చేసుకున్నానండి. పచ్చివైనా వేసుకోవచ్చు.
ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలాచీ కూడా వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం ఉడికాక ఈ పొడిని పాయసంలో కలుపుకోవాలి.
ఉండకడుతుందండి పొడి పాయసంలో వేసినప్పుడు. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి, లేదా వాటర్లో కలిపైనా వేసుకోవచ్చు. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఫూల్ మక్నా కూడా ఇందులో వేయాలి. ఇవి ఉడికించక్కర్లేదండి ఎక్కువసేపు, ఆ వేడికే మెత్తపడిపోతాయి, త్వరగా ఉడికిపోతాయి. కాబట్టి మనం వేసి ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని టీ జాలుతో వేసుకొని వడకట్టుకోవాలి. నలకలు ఇసుక అలాంటిది ఏమైనా ఉంటే రాకుండా ఉంటుంది. ఇలాగా పాయసంలో వేసుకున్నప్పుడు వడకట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిపితే ఇలాగ మంచి కలర్ వస్తుంది. మనం జీడిపప్పు బాదం పప్పు వేయించి వేసుకున్నాం కదా, ఇలాచీతో కలిపి మంచి ఫ్లేవర్ వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లంతో చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. మీరు షుగర్ వేయాలనుకుంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు. షుగర్ వేయాలనుకున్నప్పుడు మనం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వేసుకుంటే షుగర్ సరిపోతుంది. కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు ఇందాక పౌడర్ చేసుకున్నాం కదా, అలా పొడిలా కాకుండా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకుంటే తినేటప్పుడు అవి తగులుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకొని పాయసంలో వేసి బాగా కలుపుకొని కొంచెం చల్లారనిచ్చి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన ఫూల్ మఖనా పాయసం రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. బాయ్.